మా కాలనీలో బోనాలు. అయితే ఈ వీడియో మొత్తం ఫుల్ వరకు చూడండి. మా మమ్మీ గాజులు తెచ్చింది, నేను వేసుకుంటున్నాను. మా మమ్మీ వచ్చేసి ప్రేమతో తీసుకొచ్చింది ఈ గాజులు. అయితే మేము మా ఇంటి మహాలక్ష్మిగా ఫస్ట్ ఫస్ట్గా మా కడపని పూజిస్తామన్నమాట. అందుకనే నీట్గా కడిగేసి వాష్ చేసి పసుపు రాసి బొట్లు పెడతామన్నమాట. ఇది ప్రతి ఒక్కటి సెంటిమెంట్గా ప్రతి ఇంట్లో పాటిస్తారు. అది మా ఇంట్లో అయితే కొంచెం ఎక్కువ. అది మా మమ్మీ నాకు దగ్గరుండి, నాకు తెలియదు కదా, చెప్తుంది. పూలతోటి మంచి నీట్గా అంటే డెకరేషన్ లాగా కనిపి చూడ్డానికి ఒక మంచిగా కనిపించేటట్టు. మా చెల్లి వచ్చేసి ఇక్కడ మామిడాకు తోరణాలు కడుతుంది. అంతేకాకుండా బోనం చేస్తాం కదా, అట్లే స్టవ్కి కూడా బొట్లు పెట్టేసేయి మమ్మీ అంటే పెట్టేస్తున్నా నేను. అంతేకాకుండా మనం పైన దీపం పెడతాం కదా బోనంకి పైన, అవి కూడా అందరు స్టీల్వి లాంటివి పెడతారు. అవి వద్దు అండ్ మట్టివి పెడితే చాలా బాగుంటుంది చూడడానికి కూడా అని మా మమ్మీ వాటికి కూడా స్వయంగా పక్క నుండి మరీ పసుపు రాసి బొట్లు పెట్టిస్తుంది. చూడండి ఈ వీడియోలో నేను ప్రతి దానికి అన్నిటికీ బొట్టు పెడుతున్నా. అయి అది కూడా ఐదు బొట్లు పెట్టాలని చెప్తుంది. ఇది కూడా కౌంటింగ్ కూడా మా మమ్మీ దగ్గరుండి చేస్తుంది. ఇక బోనం ఏమో రెడీ చేసేసినాము ఆల్రెడీ. మేము రెడీ చేసి కొంచెం చల్లారి అయిపోయినాక వాటికి నిండుగా పసుపు రాసి ప్రతి ఒక్కటి మా మమ్మీ దగ్గరుండి కౌంటింగ్ చేసుకుంటూ బొట్లు పెడుతుంది అన్నమాట. అవి నాకు ఎలా కౌంట్ చేయాలో తెలియదు కాబట్టి మా మమ్మీ చేస్తుంది అన్నమాట. నాకు తెలియదు కదా, ఫస్ట్ టైం పెడుతున్నాం కదా. అయితే ప్రతి ఒక్కటి మా మమ్మీ అన్నది చెప్తుంది అన్నమాట, ఇలా చేయాలి అలా చేయాలి, నెక్స్ట్ టైం ఏది రిపీట్ చేసుకోవద్దు మీరు, నేను ఇప్పుడు చూపెడుతున్నా కదా యాజ్ it is నువ్వు కూడా నెక్స్ట్ టైం అలాగే చెయ్యి అని. అయితే మా చిట్టి తల్లి చూడండి ఇక్కడ పసుపు ఎవరు రాయట్లేదని తనే రాసుకుంటుంది. మా చిన్న చెల్లి వచ్చేసి అందులో వాటర్ అన్నది ఫిలప్ చేస్తుంది అనమాట. నిండు వాటర్ పోయాలి, అందులో ఒక కొంచెం స్వీట్గా ఉండాలని కొంచెం బెల్లం ముక్క అనేది వేస్తారంట. అది నాకు తెలీదు, మా మమ్మీ చెప్తుంది నాకు. ఇక ఇంట్లో ఏమన్నా చెడు వైబ్రేషన్స్ ఏమన్నా ఉంటే పోవాలని మా చిన్న చెల్లి వచ్చేసి సాంబ్రాణి పొగేస్తుంది అనమాట. ఇంట్లో ఏమన్నా చెడు ఏమన్నా ఉన్నా కానీ గాలి ధూళి ఏమన్నా ఉన్నా వెళ్ళిపోవాలని ఇలాంటి సెంటిమెంట్స్ మా మమ్మీ ప్రతి ఒక్కటి నమ్ముతుంది, నాకు కూడా చేపిస్తుంది. ఇక్కడ వచ్చేసి మేము మొక్కేసుకుంటున్నాము. ఇక మా చిన్న చెల్లి చూపె చూపెడుతుంది చూడండి, నాకు శారీ ఎలా ఉంది బావా అని అడుగుతుంది. మా చిట్టి తల్లి వచ్చేసి అయిపోయింది కదా అని మొక్కేసుకుంటుంది. మా చిన్న చెల్లి కూడా మొక్కేసింది. ఇక మా మమ్మీ దీపం పెట్టేసి ఇక బయటకు వచ్చేసినాము. ఇక బోనం అన్నది దేవుడికి సమర్పించడానికి మేము బయట స్టార్ట్ అయినాం అన్నమాట. మా చిట్టి తల్లి నన్ను మొక్కి ఇక పద మమ్మీ అని వెళ్దామని ఇక మేమందరం స్టార్ట్ అయినాము. టెంపుల్ వచ్చేసి మేము ఉప్పల్లో ఉన్న మహంకాళి టెంపుల్కి వెళ్ళినాము. చాలా అంటే చాలా రష్ ఉండే ఆ టైంలో మేము ఫాస్ట్గానే బోనం అనేది తల్లికి సమర్పించినాము. స్టార్టింగ్ రాగానే అక్కడ ఉన్న వాళ్ళకి చాకలి వాళ్ళకి ఇస్తారంటారు కదా, వాళ్ళు మాకు బొట్టు పెట్టేసి బోనం అన్నది వాళ్ళకి ఇచ్చేసినాము. మా చిట్టి తల్లి నేను బోనం ఎత్తుకొని చూపెడతా అని చూపెడుతుంది చూడండి. ఇక దేవుడి దర్శనం చేసుకోవాలి కదా.
అన్నట్టు మేము ఇక లైన్లో క్యూ కట్టేసినాము. చాలా అంటే చాలా రష్ ఉండే, చూడొచ్చు మీరు కూడా ఈ వీడియోలో. చూడండి, మేమైతే క్యూ కట్టేసినాము. చాలా అంటే చాలా రష్ ఉన్నది. కానీ ఈ వీడియోలో చూడొచ్చు మీకు ఎంత రష్ ఉన్నదో కనబడుతుంది. లైవ్లో మీరు కూడా దేవుణ్ణి వేడుకోండి. మహంకాళి అమ్మవారిని దర్శించుకొని వచ్చేసి ఇక్కడ మేము ప్రసాదం తీసుకొని అక్కడ ప్రతి వచ్చిన భక్తులందరికీ ప్రసాదం అన్నది పెడుతున్నారు. అట్లయితే మేము కూడా తీసుకొని కొద్దిసేపు టెంపుల్లో మేము కూర్చొని తినేసి ప్రసాదం తినేసి ఇంటికి స్టార్ట్ అయినాము. ఇక మా మమ్మీ ఏమో వీడియోలో ఇటు చూడు మమ్మీ అంటే చూడట్లేదు. ఇక మా హస్బెండ్ని చూపెడుతున్నా చూడండి. ఇక అందరం కలిసి ఇంటికి వెళ్ళినాము. ఇక్కడ జాతరలాగా ప్రతి ఒక్కటి పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా నైట్ టైంలో చాలా బాగుండొచ్చు. రష్ కూడా చాలా ఉంది. ఇక మేము మార్నింగే చేసేసుకున్నాము. ఇక ఇంటికి స్టార్ట్ అయ్యి ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చేసి మా చిట్టి తల్లి చూడండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే అని చెప్తుంది మీకు. ఇంకా మా మమ్మీ వచ్చేసి నైట్ అయిపోయింది కదా అని మా చిట్టి తల్లికి తినబెడుతుంది. ఎప్పుడు వచ్చినా మా మమ్మీయే తినబెడుతుంది. ఇక నార్మల్ టైంలో తనే తింటుంది. ఇక నైట్ అయిపోయింది కదా అని మా చిన్న చెల్లి వచ్చేసి చపాతీలు చేస్తుంది. ఇక చపాతీలోకి మేము చికెన్ కర్రీ చేసుకున్నాం అన్నమాట. మా మమ్మీ వచ్చేసి ఫుల్గా అలసిపోయింది అన్నమాట. మా మమ్మీయే చపాతీలు చేస్తుంది. మా మమ్మీ చపాతీలు బాగా చేస్తుంది అనమాట. ప్రతి ఇంట్లో మీ మమ్మీ వాళ్ళే చేస్తారా ఇట్లా?